ఇప్పుడు ఒక మంచి కంటెంట్ చెప్తాను. అమెరికాలో ఉంటున్న వాళ్ళ గురించి, అమెరికా వెళ్ళాలనుకున్న వాళ్ళ గురించి, స్టూడెంట్స్ అమెరికాలో సెటిల్ అవుదాం చదువుకుందాం అన్న వాళ్ళ గురించి President Donald John S Trump ఆయన తీసుకున్న నిర్ణయాలు కొంచెం కఠినంగా ఉండవచ్చు ఇండియన్స్కు అని అనిపిస్తున్నదేమో. మొదటి దెబ్బ పడింది అదేంటి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కా లేకపోతే అమెరికాలో ఉండే వాళ్ళకి, భారతీయులకి? దాని గురించి చెప్తా వినండి. చాలా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది, అందరికీ ఉపయోగపడుతుంది, అందరి నాలెడ్జ్ చూసుకోవచ్చు. దీని ప్రకారం కొంచెం అసలు ఏంటి అమెరికాలో వెళ్ళాలి, స్థిరపడాలి, వీసాలు ఉన్నవాళ్లే ఉండాలా, వీసాలు లేని వాళ్ళు ఉండవచ్చా, అసలు ఏంటి సంగతి చెప్తాను. మొదటి దెబ్బ పడింది. అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయగానే డొనాల్డ్ ట్రంప్ అన్నట్లుగానే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా మొదటి దెబ్బ వేశాడు. చూసారా, ఫస్ట్ సిగ్నేచర్లోనే మొదటి దెబ్బ పడింది. అమెరికాలో పుట్టగానే పౌరసత్వం రాదు ఇక ముందు. పాయింట్ 1 జ్ఞాపకం పెట్టుకోండి. పాయింట్ 1, అమెరికన్ పౌరులకి పుట్టిన వాళ్ళకి మాత్రమే ఆటోమేటిక్గా పౌరసత్వం వస్తుంది అనేది ఒక పాయింట్ ముఖ్యమైనది, అందరూ జ్ఞాపకం పెట్టుకోండి. పాయింట్ నెంబర్ 2, పర్మనెంట్ రెసిడెంట్ లేదా గ్రీన్ కార్డు ఉన్న వారి పిల్లలకి పౌరసత్వం ఆటోమేటిక్గా వస్తుంది. Number 3, H1B visa, H1B visa, student visa, ఏదన్నా వర్క్ వీసా మీద అమెరికా వెళ్ళిన వాళ్ళకి అక్కడ పుట్టిన పిల్లలకి ఆటోమేటిక్గా పౌరసత్వం రాదు. పాయింట్ నెంబర్ 4, ఈ రోజు నుండి గ్రీన్ కార్డు పొందడం అనేది చాలా చాలా కష్టం. ఇప్పటికే పెండింగ్లో ఉన్న అప్లికేషన్స్ కూడా ఆమోదం పొందడం చాలా చాలా కష్టంగా మారుతోంది. పాయింట్ నెంబర్ 5, ఇక ముందు H1B visa దొరకడం కూడానే కష్టం. పాయింట్ నెంబర్ 6, ఇప్పటికే H1B visa మీద అమెరికాలో ఉన్న వాళ్ళకి రెన్యువల్ అవ్వడం కూడా చాలా కష్టం. పాయింట్ నెంబర్ 7, H1B visa కాల పరిమితి 6 సంవత్సరాలు పూర్తయిన వారిని బలవంతంగా వారి వారి దేశాలకి పంపించేస్తున్నారు.
పాయింట్ నెంబర్ 8, ఒక్క భారతీయులకే కాదు కానీ అన్ని దేశాల వాళ్ళకి కూడా ఇది కష్టకాలం. ఇప్పటి వరకు H-1B visa మీద అమెరికా వెళ్ళి పనిచేస్తూ పెళ్లి చేసుకుని భార్యని కూడా అమెరికా తీసుకెళ్ళి అక్కడే పిల్లలని కనడం, తరువాత పిల్లలకి అమెరికా పౌరసత్వం వచ్చేయడంలో ఈ లోపున అంటే 10 ఏళ్లకి గ్రీన్ కార్డు రావడం జరుగుతూ వచ్చింది. కానీ ఇక నుండి అలా కుదరదు. ఇవి కొన్ని ముఖ్యమైన 8 పాయింట్లు. డొనాల్డ్ జాన్ ట్రంప్ ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కొత్త సంతకాలు చేశారు, ఆర్డర్ పాస్ చేశారు. ఇంకా ఈరోజు ట్రంప్ ఇచ్చింది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మాత్రమే. ఈరోజు ట్రంప్ ఇచ్చింది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మాత్రమే. కానీ సుప్రీంకోర్టు సమర్థిస్తుందా? ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేయాలి. ట్రంప్ ఆర్డర్ కనుక పూర్తి స్థాయిలో అమలు కావాలి అంటే ఇది సుదీర్ఘమైన పోరాటం అవ్వబోతున్నది అన్నమాట. సిలికాన్ వ్యాలీ పెద్దలు ముందుగా సుప్రీంకోర్టు తలుపు తడతారు అన్నది నిజం. ఎందుకంటే మొదట నష్టపోయేది వాళ్ళే. ఇక్కడ స్టూడెంట్ వీసా కోసం భారత్లోని బ్యాంకులలో అప్పు చేసి అమెరికాలో చదువుకుంటూ పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ నెట్టుకొద్దాము అనే వాళ్ళకి ఆశాభంగం తప్పదు. త్వరలో అమెరికన్ యూనివర్సిటీలో చదవాలి అంటే భారం అవ్వవచ్చు. అమెరికా, బ్రిటన్ దేశాలలోని యూనివర్సిటీలు ముస్లిం దేశాల నుండి భారీగా విరాళాలు స్వీకరిస్తూ నెట్టుకొస్తున్నాయి అనేది అందరికీ తెలిసిన విషయం. ఈ విరాళాలు తీసుకోకుండా అడ్డుకునే ప్రయత్నంలో ఉన్నారు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ట్రంప్. గత 2 ఏళ్లుగా అమెరికా, బ్రిటన్లలోని యూనివర్సిటీ విద్యార్థులు పాలస్తీనా జెండాలు పట్టుకొని రివర్ టు సీ అనే ప్లేకార్డ్ పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి ఆందోళనకి దిగిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇంత చేస్తే ఆ రివర్ టు సీకి అర్థమేమిటో అని అడిగితే సమాధానం చెప్పలేకపోయారు సుంఠలు.
అసలు రివర్ అంటే జోర్డాన్ నది అని, సీ అంటే మధ్యధరా సముద్రం అని విషయం తెలియదు వీళ్ళకి. జోర్డాన్ నది మధ్యధరా సముద్రం మధ్యలో ఉన్న భూమి పాలస్తీనా అని ప్రచారం చేసుకున్నారు. ఆ శుంఠలలో భారతీయ విద్యార్థులు కూడా ఉన్నారు. వీటికి అడ్డుకట్ట వేయాలి అంటే యూనివర్సిటీ ఫీజులు పెంచేసి ముస్లిం దేశాల నుండి విరాళాలు తీసుకోకుండా చేస్తే బాగుంటుందని అనే ప్రతిపాదన ఉంది. ఇదే జరిగితే భారతీయ విద్యార్థులు అక్కడి ఖర్చులకి సరిపడా డబ్బు సమకూర్చుకుని వెళ్లాల్సి వస్తుంది. ఒకసారి చదువు అయిపోయిన తర్వాత ఎవరికి వారు వాళ్ళ దేశాలకి వెళ్ళిపోవాలి. ఉద్యోగ అవకాశం వస్తే మళ్ళీ వీసా తీసుకుని అమెరికా వెళ్ళాల్సి వస్తుంది. అమెరికా.